ఈరోజు మనం చర్చించబోయే సినిమా మట్కా. VarunTej నటించిన ఈ సినిమా 1970ల నేపథ్యంలో సాగే కథ. ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను అలరించిందో తెలుసుకుందాం. మట్కా అనేది 1970ల నేపథ్యంలో సాగే కథ. సినిమా ప్రారంభం నుంచి చివరి వరకు VarunTej పోషించిన వాసు పాత్ర చుట్టూ తిరుగుతుంది. వాసు అనే సాధారణ యువకుడు తన కుటుంబాన్ని పోషించడానికి కష్టపడుతుంటాడు. అతను అకస్మాత్తుగా మట్కా అనే అక్రమ జూదంలోకి ప్రవేశిస్తాడు. మొదట్లో చిన్న మొత్తాలతో మొదలుపెట్టిన ఈ ఆట క్రమంగా అతని జీవితాన్ని కబళించడం మొదలు పెడుతుంది. వాసు తన తెలివితేటలు, ధైర్యంతో మట్కా వ్యాపారంలో విజయవంతమవుతాడు. అయితే ఈ అక్రమ వ్యాపారం అతని జీవితంలో ఎన్నో సవాళ్లు, ప్రమాదాలను తెస్తాడు. పోలీసులు, ప్రత్యర్థి గ్యాంగ్లు, రాజకీయ నాయకులతో పోరాడుతూ వాసు తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తాడు. విశేషాలు: VarunTej నటన. VarunTej తన పాత్రకు న్యాయం చేశాడు. అతని పెర్ఫార్మెన్స్ సినిమాకు బలం చేకూర్చింది. 1970ల నేపథ్యం. 1970ల నేపథ్యాన్ని అద్భుతంగా పునర్నిర్మించారు. సెట్ డిజైన్ మరియు కెమెరా వర్క్ చాలా బాగుంది. కథనం ఆకట్టుకునే విధంగా ఉంది. ప్రతి సన్నివేశం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. బలహీనతలు: పేసింగ్. కొన్ని సన్నివేశాలు నెమ్మదిగా సాగడం వల్ల పేసింగ్ కాస్త అస్థిరంగా ఉంది. ఎమోషనల్ కనెక్షన్. కథలో ఎమోషనల్ కనెక్షన్ కొంతవరకు తగ్గింది. ముగింపు: మట్కా అనేది VarunTej యొక్క మంచి ప్రయత్నం. 1970ల నేపథ్యం, అతని నటన సినిమాకు ప్లస్ పాయింట్లు. అయితే కథలో కొన్ని బలహీనతలు ఉన్నాయి. మీరు ఈ సినిమాను సిఫార్సు చేస్తారా? VarunTej ఫ్యాన్స్ మరియు నేపథ్య కథల అభిమానులకు సిఫార్సు చేయబడింది. చివరగా, మట్కా ఒక సరాసరి సినిమా. VarunTej ఫ్యాన్స్కు ఈ సినిమా నచ్చవచ్చు. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయ.